స్టార్ట్ చేస్తాం సార్. ఇప్పుడు ఈరోజు ఒక ఫార్మర్ మనకి రెడీగా ఉన్నారు సార్ ప్రొక్యూర్మెంట్ చేసుకోవడానికి. అది ఎలా ఉంటుందో ప్రాసెస్ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఫార్మర్ ఎవరమ్మా?
ఫార్మర్ ఆకునూరు సాంబశివరావు గారు సార్.
నమస్కారం. మీదేనా ఇప్పుడు ధాన్యం తెచ్చావు ఈరోజు?
నాదేనండి. తెచ్చాను.
ఎన్ని బస్తాలు తెచ్చావు?
110 కట్టలు.
110 కట్టలు తెచ్చావు. ఎన్ని ఎకరాలు వేసావు పొలం?
నేను 9 ఎకరాలు 96 సెంట్లు అండి.
9 ఎకరాల 90.
మొత్తం తోలేసాను. ఇప్పుడు లాస్ట్ కుప్పనూరు బిడ్డ వడ్లు ఆ ఫస్ట్లో తోలేశాను. 20 తారీఖు పోసాను, 28 తారీఖు కల్లా తోలేశాను.
ఇప్పుడు ఎంతవరకు తోలేవు ఇప్పటికి?
ఏమండి
ఎంతవరకు ఇచ్చావు ఇప్పుడు?
ఇప్పుడు 110 కట్టలు ఇప్పుడు వేసుకొచ్చింది.
ఇప్పుడు ఈరోజు ముందు ఎన్ని కట్టలు అమ్మావు?
అంతకుముందు 300 400 కట్టల దగ్గర తోలామండి.
400 తోలావు.
ఎకరా 35 బస్తాలు కడిగాయి, 35 బస్తాలు కడిగాయి.
35 బస్తాలు అయింది.
అది
మామూలుగా ఎంత వచ్చేది?
ఇది ఇదివరకు అంటే 30 లోపు అయ్యండి, 28, 25 అయ్యాయి. మా కోత మిషన్ ఖర్చు కూడా ఎక్కువ అయ్యేది. ఎకరానికి 2 గంటలు పట్టేది. ఈ ఏడు గంటతో అయిపోయింది. చేను నిలబడి ఉండే పంట కూడా నిరుడు మీద ఎక్కువ. నిరుడు 25, 28, 30 లోపు అయినాయి. ఇప్పుడు 35, 36 కూడా ఉంది కొంతమందికి. నాకు 35 అయింది యావరేజ్ మీద
ఆవరేజ్ 35 వచ్చింది మీకు.
35.
మెషిన్ వల్ల ఎంత లాభం వచ్చింది?
మిషన్ వల్ల గంట 2 గంటలు కోసిందండి నేరుడు పడిపోతే. ఇప్పుడు గంట కోసింది, గంటకి 3000. అయితే దాంట్లోనే కలిసి వచ్చింది, దీంట్లో కలిసి వచ్చింది. ఈ సంవత్సరం మట్టికి నేరుడు మీద ఒక 5-6 వేల రూపాయలు కలిసి వచ్చినట్టే
కలిసి వచ్చింది.
కలిసి వచ్చింది.
ఎకరాకా లేకుంటే మొత్తానికి?
ఎకరానికి 5,000 కలిసి వచ్చింది.
ఎకరానికి 5,000 కలిసి వచ్చింది. అంటే మనకు దిగుబడి ఎక్కువ వచ్చింది.
దిగుబడి ఎక్కువ వచ్చిందండి. నేరుడు 25, 28 నేరుడు. మిషన్ కోత ఎకరా 2 గంటలు పట్టింది, పడిపోయింది. 7 పళ్ళ నిలబడి ఉండి గంటలు అయిపోయింది. గంట 3000.
ఇంత మునుపు కూడా నువ్వు మెషిన్తోనే కట్ చేసావు.
మిషన్తోనండి. 10-15 సంవత్సరం పడి మిషన్తోనే.
మెషిన్తోనే కట్ చేస్తావు. ఆ గడ్డ ఏం చేస్తున్నావు?
ఆ గట్లండి మామూలుగా మినుము జల్లి మోడు కొట్టేస్తున్నాం.
అది అక్కడే తగలబెడుతున్నారా?
లేదండి, మినుము జల్లేసాం, మోడు కొట్టాం.
దానివల్ల అదే మల్చింగ్ అయిపోతుందా, కుళ్ళిపోతుందా?
మామూలుగా ఈ ఎండకు పొట్లు పోయిద్దండి. పొట్లు పోతే దుక్కిలో కలిసిపోయింది. మామూలుగా చేనుకు బలం కూడా.
ఇప్పుడు దానివల్ల మీకు లాభమా లేకపోతే అది వేరే వాళ్ళు తీసుకుంటే ఇస్తారా మీరు?
వేరే వాళ్ళు తీసుకోరండి,
ఒక ఎకరాకు 5,000 వస్తుంది, అప్పుడు చేయగలుగుతారా?
ఇప్పుడు ఇక్కడ తీసుకోవట్లేదండి.
ఇక్కడ లేదు. ఇప్పుడు ఒకవేళ కానీ బయోఫ్యూయల్ ప్లాంట్ వస్తే ఒక 5 ఎకరాకు 5,000 అదనంగా వస్తుంది.
వస్తే
అది లాభమా ఇది లాభమా నీకు?
మామూలుగా బయట అమ్ముకుంటే మంచిదే, కొనుగోలు ఉంటే. కొనపోతే ఇదే లాభం.
ఓకే, కొనుగోళ్ళు ఉంటే 5,000 అయితే బెటర్ నీకు.
కొనేవాళ్ళు ఉంటే అమ్ముకుంటా. కొనుక్కొచ్చేసింది బాగా జానెడు ఉంది, 6 ఆకుల మీద ఉంది.
ఓకే.
మనం చెప్పినట్టు రెండు వస్తాయి సార్, గడ్డి వస్తుంది అండ్ స్టబుల్ ఉంటుంది సార్. అంటే పైన ఉండేటువంటి గడ్డి వచ్చేస్తుంది కదా సార్, గడ్డి అనేటువంటిది స్టబుల్ కూడా తమరు చెప్పిన దానికి బ్రికెట్స్కి దీనికి మనం స్టబుల్ వాడడానికి కూడా స్కోప్ ఉంది సార్.
అంటే స్ట్రబుల్ అంటే
అంటే కింద స్టబుల్ ఉంటుంది కదా సార్,
కింద కింద మిగిలిపోతుంది మెషిన్ కటింగ్ కదా సార్.
కింద మోడు అని దుక్కు ఉంటుంది సార్, పైన వచ్చినటువంటి దాంట్లో కూడా మామూలు గడ్డి వస్తుంది సార్.
అవును, గడ్డి వస్తుంది, గడ్డి బయోఫ్యూల్కి వెళ్తుంది.
అవును సార్.
కింద నుండి అది పొలంలో కుళ్ళిపోతుంది కదా, మళ్ళీ కట్ చేయరు కదా,
అంటే అది ఒకవేళ మనం దమ్ములా చేస్తే దాంట్లోకి వెళ్ళిపోతుంది సార్, దమ్ములా చేయకపోతే దుబ్బు దుబ్బులాగా ఉండిపోతుంది సార్.
6 to 8.
దాన్ని ఏం చేస్తారు?
అంటే అది ఆ విధంగానే ఉండిపోతుంది sir.
అదే ఉండిపోయేసి కుళ్ళిపోతుంది అంతే.
Yes natural manure convert అయిపోతుంది.
nature manure convert అయిపోతుంది అంతే కదా, ఆర్గానిక్ మెన్యూర్ కన్వర్ట్ అయిపోతుంది.
సన్ వస్తున్న తర్వాత కొన్ని రోజులు These days ఏమంటున్నారు సార్, దాన్ని తీసి బ్రికెట్స్ లా చేస్తున్నారు సార్.
అదే నేను అడిగేది.
ఆ స్టబుల్ను కూడా తీసి మనము స్మాల్ చిన్న చిన్న బ్రికెట్స్ లా చేసి
అది మళ్ళా కట్ చేయాలంటే కట్ చేస్తారు,
అంటే మళ్ళీ అది తీయాల్సిందే, చేతితో తీయాల్సిందే.
చేతి తీసే ఓపిక లేదు కదా వీళ్ళకు.
Yes sir.
అంటే మాన్యువల్ లేబర్ కాస్ట్
ఇప్పుడు మనుషులు ఉన్నారా? మనుషులు లేరు కదా ఇప్పుడు.
ఇప్పుడు మనుషులు లేరండి, లోకడ కూలి దొరికి, ఇప్పుడు కూలి దొరకట్లా.
అదే నేను చెప్పేది, మనుషులు లేరు.
కాకపోతే ఇది
మాన్యువల్ హార్వెస్టింగ్ అయితే 8,000 అవుతుంది సార్, ఇదైతే 3-4 వేలు అయిపోతుంది సార్.
మాన్యువల్ హార్వెస్టింగ్ ఎంత అయ్యేది మీకు మనుషులకు వస్తే?
లోకడ
మనుషులు వస్తే ఎంత అవుతుంది?
మనుషులకు వస్తే ఎకరానికి 6,000 కోత, 6,000 కుప్ప, కుప్ప నూరితేనేమో 8,000 తీసుకుంటున్నారండి. గడ్డి కట్టలు కడితే 3,000, తోలితే 3,000, చాలా ఖర్చు అవుతుంది. అందుకని అందరూ మిషన్తో కోతున్నారు, మిషన్తో కోసి కట్టరేసేస్తున్నారు, విత్తనాలు చల్లి
కాదు, 25,000 అవుతుంది ఎకరానికి మనుషులతో కోయిస్తే.
అవుతుంది. అది అవుతుందండి.
ఈ మెషిన్ ద్వారా ఎంత అవుతుంది మీకు అన్ని కలిపి?
మిషన్ ద్వారాగా 3,000 రూపాయలు మిషన్ అండి. ఒడ్లు బయట తోలితే 1,000 రూపాయలు, ఆరు పెడితే 1,500
Okay,
5,000.
అంత అవుతుంది అనమాట. 8 రోజులు ఆరబెడితే ఆరిపోయింది. 20 తారీఖు కోసాను సార్, 27 తారీఖు దాకా ఆరబెట్టాను. 28 తారీఖు నాడు వీళ్ళకి చెప్పాను, వచ్చేసి చూసుకున్నారు, సస్పెండ్ ఇచ్చారు. నేను పట్టించుకున్నాను కూలీలతో, వీళ్ళు ట్రాలీ పంపిస్తే ట్రాలీ మీద పంపించే ఇక్కడికి.
నువ్వు ఆరబెట్టావా?
నేను ఆరబెట్టాను, 8 రోజులు ఆరబెట్టానండి.
ఎంత వచ్చింది తేమ?
16.
16 వచ్చింది.
very good, very good.
Okay, మీకు ఏ ఇబ్బందులు లేవు?
ఏ ఇబ్బంది లేదండి. నేను తోలినన్ని కూడా ఎప్పుడు ఆరబెట్టే తోలుతాను, ఇప్పుడే కాదు ఎప్పుడు తోలుతాను.
తూకాలు కూడా కరెక్ట్గా వేస్తున్నారా?
కరెక్టేనండి, తోకలు కరెక్టే.
డబ్బులు కూడా కరెక్ట్గా వచ్చేస్తున్నాయా?
డబ్బులు వచ్చేసినాయండి, ఒక రోజులో పడిపోయినాయి, 24 గంటలు పడిపోయినాయి. ఇక లాస్ట్ ఇదే కుప్పనూరు డబ్బులు, ఎకరం 56 సెంట్లు ఉంది, ఇవాళ వేసుకొచ్చాను.
ఇప్పుడు ప్రస్తుతం ఉండే సిస్టమ్ వల్ల నీకు సంతోషమేనా?
ఏమండి ఇప్పుడు మంచిదేనండి, బాగానే ఉంది ఇప్పుడు.
మంచిదని ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తారు. ఇప్పుడు మెషిన్ ఎక్కడి నుంచి వచ్చింది మీకు? హార్వెస్టరు మెషిన్,
ఏమండి
మీకు మన
కోతల మెషిన్ ఎక్కడి నుంచి వచ్చింది?
కోతల మెషిన్
కోతల మిషన్ బయటికి తెచ్చి ఊళ్ళో పెట్టారండి, మామూలుగా అద్దె నడుపుతున్నారు. ఓ 15-20 మిషన్లు వచ్చింది ఊరు మొత్తం మీద, గంట 3 వేలు కోతున్నారు.
ఒకే రోజు వచ్చే 20 సీజన్ గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వచ్చాయి.
ఒకే రోజు కాదండి, 15 తారీఖు నుంచి మొదలు పెట్టారండి. 20 తారీఖు 25 తారీఖు ఫుల్గా పోసారు కోతలు. ఈ మధ్య ఒకసారి ఒక జల్లు పడింది, ఏది 30 తారీఖు నాడు.
అవును,
ఆ జల్లుకు 2 రోజులు 3 రోజులు కోత ఆపారు. అది
సీఎం గారికి చెప్పండి, ఇంకేమైనా చేస్తే మెరుగ్గా ఇంకేమైనా ఉంటుందా మీకు
చెప్తున్నానండి.
మీకు
రైతుగా?
ఇప్పుడు నాకుండే ట్రబుల్ లేదండి, నాకుండదు చెప్పాను అది.
ఇంకా?